Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి బెల్లం జిలేబి. చాలా టేస్టీగా ఉంటుందండి, అంతే క్రిస్పీగా ఉంటుంది. చక్కగా 3-4 రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట, అంటే క్రిస్పీగా. ఈ జిలేబీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈరోజు మనం వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను జిలేబీ ఇరిపి చూపిస్తాను ఎంత క్రిస్పీగా ఉంటుందో. చక్కగా విరిస్తే ముక్కలైపోతుందన్నమాట, అట్లా ఉంటుంది జ్యూసీ జ్యూసీగా, చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేశారంటే వీక్లీ వన్స్ అయినా ట్రై చేస్తారు, అంత బాగుంటుందన్నమాట. ముందుగా అయితే మనం మైదా పిండి చక్కగా జల్లించుకొని తీసుకోండి. నేను ముందుగానే జల్లించాను. 2 కప్పులు మైదా పిండి తీసుకోండి. అట్లాగే కార్న్ఫ్లోర్ తీసుకోండి. కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి అయినా తీసుకోవచ్చండి, పొడి బియ్యం పిండి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకోండి. అట్లాగే పెరుగు, చక్కగా తాజా పెరుగు వేసుకోండి. ఒక 2 స్పూన్లు, ఒక కప్పుకు వచ్చి 2 స్పూన్లు వేయాలన్నమాట. నేను 2 కప్పులు మైదా పిండి వేశాను కాబట్టి 4 స్పూన్లు పెరుగు అయితే వేశాను. అట్లాగే చిటికెడు లైట్గా సాల్ట్ అయితే వేసుకోండి. కలర్ కోసం ఫుడ్ కలర్ అయితే వేశానండి నేను. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ, మరీ పలచగా కాదు అలాగని మరీ తిక్కుగా కాదండి, నార్మల్గా కలుపుకోవాలి. అందుకని వాటర్ అనేది కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఒకేసారి పోసేసుకోవద్దు. ఇట్లా వాటర్ పోసుకున్న తర్వాత చక్కగా ఏమాత్రం గెడ్డలు లేకోకుండా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ రకంగా అయితే మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక్క 10 నిమిషాలైనా పక్కన ఉండాలండి మనకి. ఇప్పుడు మనం బెల్లం పాకం అనేది రెడీ చేసుకుందాము. మనకి ఫస్ట్ అయితే చిన్న గిన్నె తీసుకోండి. అంటే మనం పాకం అనేది వడకడతాం కాబట్టి స్టార్టింగు చిన్న బౌల్ తీసుకొని అందులో బెల్లాన్ని మరగబెట్టండి. బెల్లం మరిగిపోయిన తర్వాత అప్పుడు వేరే కడాయిలోకి తీసుకొని చక్కగా పాకం పట్టుకుందాము. ఈ పాకం అనేది ముదురుగా రావక్కర్లేదండి, అలాగని తీగ పాకం కూడా రావక్కర్లేదు. చక్కగా 2 వేళ్లతో పట్టుకుంటే కాస్త జిడ్డుగా వస్తే సరిపోతుందన్నమాట. అంటే మనకి బెల్లం అనేది కరిగి జిడ్డుగా వస్తే సరిపోతుంది. నేనైతే ఏ బెల్లం వాడతాను అనేది షార్ట్ వీడియో అయితే ఒకటి చేసి పెట్టానండి, మన ఛానల్లో ఉంటుంది చూడండి. బెల్లం అనేది చాలా టేస్టీ ఉంటుందన్నమాట నేను వాడే బెల్లం అనేది.
ఇప్పుడు కడాయిలో మనం మరగబెట్టుకున్నటువంటి బెల్లాన్ని అయితే ఇలా వడకట్టేసుకుందాము. లైట్గా డస్ట్ వస్తుందండి, అందుకని కంపల్సరీ బెల్లం అనేది వడకట్టుకోవాలన్నమాట పాకం. ఇప్పుడు ఈ పాకం కొంచెం మరుగుతున్నప్పుడు యాలక్కుల పౌడర్ వేసుకోండి. నేనైతే ఫస్టే గ్రైండ్ చేసి ఉంచాను. సో ఆ యాలక్కుల పౌడర్ వేస్తున్నాను. ఇదిగోండి, ఇట్లా తిక్కుగా రావాలన్నమాట, చేతికి జిడ్డుగా అంటుకోవాలి. ఇట్లా వచ్చిన బెల్లం పాకాన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టే ముందు ఒక్క అరబద్ద నిమ్మకాయ అయితే పిండుకోండి. అప్పుడు మనకి బెల్లం పాకం అనేది గడ్డ కట్టదనమాట. మనం ఏ రకంగా అయితే దింపి పక్కన పెడతామో అదే కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందన్నమాట. సో నిమ్మబద్ద అనేది పిండుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం జిలేబీ వేయించుకోవటానికి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. నేనైతే పావు కేజీన్నర ఆయిల్ పోసానండి. ఇదిగోండి, 10 నిమిషాలు అయిన తర్వాత మనమైతే ఇట్లా తీసాము. ఇప్పుడు మనం బేకింగ్ సోడా వేసుకోండి. ఇదిగోండి, ఒక్క అర టీ స్పూన్ బేకింగ్ సోడా, అట్లాగే ఒక అరబద్ద నిమ్మకాయ రసం. ఆల్రెడీ ఒక అరబద్ద బెల్లం పాకంలో వేసాం కదా, మిగిలిన అరబద్ద ఇట్లాగా మనం జిలేబీ పిండిలో వేసుకుంటే చక్కగా వస్తుందన్నమాట. నేనైతే చిన్నది వాటర్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్కి నేనైతే సెట్ చేసుకున్నానండి. మీ దగ్గర జిలేబీ చేసుకునే క్లాత్ ఉంటుంది కదా, అందులో అయినా పర్వాలేదు. నేనైతే ఇట్లా వాటర్ బాటిల్లో పెట్టుకొని చక్కగా చిన్న హోల్ పెట్టుకొని ఇట్లా జిలేబీ అయితే వేసేసుకున్నాను. చాలా టేస్టీ ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఒక్క కామెంట్ చేయండి. ఇట్లా రౌండ్గా వేసేసుకున్న జిలేబీని వెంటనే తీసి పాకంలో వేసేసుకుంటే పాకం అనేది చక్కగా కడుతుందన్నమాట ఆ జిలేబీకి. సూపర్ టేస్ట్ ఉంటాయండి, తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరనమాట. నాకైతే చాలా జిలేబీలు వచ్చాయండి. 2 కప్పుల మైదా పిండికి నాకు దగ్గర దగ్గర 40 జిలేబీల దాకా వచ్చాయి అన్నమాట. ఇదిగోండి, వాటర్ బాటిల్తో వేస్తున్నాను, చిన్న వాటర్ బాటిల్ అనమాట ఇది. చాలా అంటే చాలా చక్కగా వచ్చినాయండి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. అంతేకాదండి, మన ఛానల్లో ఇంకా ఎన్నో రకాల పిండి వంటలు, ఈవినింగ్ స్నాక్స్, ఐస్ క్రీమ్స్, అట్లాగే కేకులు, వెజ్, నాన్ వెజ్, ఇట్లా చాలా రకాల పిండి వంటలు అయితే మన ఛానల్లో ఉన్నాయి. చాలా రకాల వంటల వీడియోలు ఉన్నాయండి. ఏదో ఒక వీడియో మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక్కసారి ఆ వీడియోస్ కూడా చూడండి. నేను లింక్ అనేవి డిస్క్రిప్షన్లో పెడతాను, అట్లాగే లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైనా లేదంటే వీడియో నచ్చిన వాళ్ళైనా ఒక్క హైప్ ఇవ్వండి, నాకు ఎంతో ఉపయోగంగా ఉంటుందన్నమాట హైప్ అనేది. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అట్లాగే ఒక హైప్ ఇవ్వండి. సో మన ఛానల్లో ఇంకో కొత్త రకం వంటకంతో మళ్ళీ కలుద్దామండి.
నేను వీడియో అప్లోడ్ చేసి దగ్గర దగ్గర వారం పైన అయ్యిందండి. కొంచెం బిజీగా ఉండి నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట. సో వారం తర్వాత మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. చూసారా జిలేబీలు ఎన్ని వచ్చాయో, ఇంకా చాలా వచ్చాయండి. మేమైతే వేసినట్టు తినేస్తూ ఉన్నామన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అందుకని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. అసలు వండంగానే వేడి వేడిగా తింటే సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. తక్కువ ఖర్చు అవుతుంది, చక్కగా ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. అంటే మ్యాక్సిమం ఇంతే క్రిస్పీగా 4 రోజులు ఉంటాయండి. ఓకేనా, బాయ్ అండి.